బ్రేకింగ్ న్యూస్ వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఒక పక్క జీఎస్టీ తగ్గింపు, మరో పక్క దసరా ఆఫర్లు, ఇక డిస్కౌంట్లే డిస్కౌంట్లు. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బైక్, కారు ఇటువంటి వెహికల్స్ కొనాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నిజంగా దసరా ఆఫర్లు అనేది చాలా బాగున్నాయండి. మరి దసరా సందర్భంగా ఎవరైతే టూ వీలర్లు తీసుకోవాలనుకుంటున్నారో మరి వారందరికీ కూడా ప్రత్యేకంగా కొన్ని కంపెనీలు అయితే బంపర్ ఆఫర్లు ప్రకటించింది. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, దసరా ఆఫర్లు డిస్కౌంట్లు ప్రకటించిన కంపెనీలు. ఇక దసరా నవరాత్రుల సందర్భంగా ఓలా కంపెనీ ఆఫర్లు అయితే ప్రకటించేసింది. మరి ఈ యొక్క పండగ అనేది బండి కొనాలనుకున్న వారికి ముందుగానే వచ్చేసిందని చెప్పుకోవాలి. ఇక ముహూర్త్ మహోత్సవ కింద X1, S1X, అదేవిధంగా 2 kWh Roadster X 2.5 kW స్కూటర్లను 49,999 రూపాయలకే విక్రయిస్తున్నట్లు తెలిపింది. ఇక అదేవిధంగా S1 Pro Plus 5.2 kWh, Roadster X Plus 9.1 kWh స్కూటర్ల రేట్లను 99,999గా అయితే నిర్ణయించింది. చూశారు కదండి. మరి ఈ రకంగా ఈ యొక్క రేట్లను అయితే తగ్గించి ఈ యొక్క ప్రైజ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక అక్టోబర్ 1 వరకు మాత్రమే ఈ యొక్క ఆఫర్లు అయితే అందుబాటులో ఉంటాయని కంపెనీ పేర్కొంది. అటు జీఎస్టీ తగ్గింపు, ఒక పక్క దసరా ఆఫర్లతో బైకులు, కార్లు పెద్ద ఎత్తున అమ్ముడవుతున్నాయని వ్యాపారులు చెప్తున్నారు. మరి ఈ యొక్క బైక్లు కానీ కార్లు కానీ మీలో ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఒకసారి కంపెనీకి వెళ్ళి సంప్రదించండి. షోరూమ్కి వెళ్ళినట్లయితే మీకు పూర్తి వివరాలను కూడా కంపెనీ వాళ్ళు అయితే తెలియజేస్తారు. ఎందుకంటే ఇప్పటికే అనేక అబద్ధ ప్రకటనలు అయితే బయటకు వస్తున్నాయి. మరి నేను వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తున్నాను. జెన్యూన్ అప్డేట్స్ అనేది మీరు కూడా సందేహం లేకుండా మీరు తీసుకోవాలనుకుంటున్న టూ వీలర్లు ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకోవాలనుకుంటున్నారో మరి ఈ యొక్క అప్డేట్ మీరు చూశారు కదా, దీన్ని బట్టి మీరు ఒకసారి షోరూమ్కి వెళ్ళి ఒకసారి పరిశీలించండి.